Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండల వ్యాప్తంగా ఎక్కడైనా అక్రమ ఇసుక రవాణా చేసినా, స్టాక్ పాయింట్లు పెట్టినా చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసిన బూర్గంపాడు తహసీల్దార్ ప్రసాద్ సాధారణ పర్యవేక్షణలో భాగంగా భాస్కర్ నగర్లో అక్రమంగా నిల్వ ఉన్న ఇసుక స్టాక్ పాయింట్లు సీజ్ చేసి పంచాయతీ వారికి అప్పచెప్పిన తహసీల్దార్ ఇసుకను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తరలించాలని ఆదేశాలు జారీ చేసిన తహసీల్దార్.
పర్లేదు, ఏం కాదు, స్పీడ్గా అవుతుంది కానీ పైన పోతుంది అవసరం అయితే. మొత్తం తీయాలి. ఈరోజు బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీలోని భాస్కర్ నగర్లో అక్రమంగా ఇసుక డంపు చేయడం జరిగింది. దాన్ని గుర్తించి గ్రామ పంచాయతీ సిబ్బందికి అప్పగించడం జరిగింది. తద్వారా వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళకి ఉచిత ఇసుక రవాణా చేసుకోవడానికి అనుమతి మేము ఇస్తాము. ఇక నుండి చెప్పేది ఏంటంటే, ఎవరైనా అక్రమంగా ఇసుక రవాణా చేస్తే వాళ్ళ మీద తప్పనిసరిగా మేము చర్యలు తీసుకుంటాం. ఒక్క ఇందిరమ్మ ఇళ్ళకి మాత్రమే ఉచిత ఇసుక సరఫరా చేయబడుతుంది. మిగిలిన వాటన్నిటికీ అనుమతి లేని పక్షంలో ఇసుక రవాణా చేయడానికి వీలు పడుతుంది.
Thank you.
ఉన్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
భాస్కర్ నగర్లో మట్టి తోలకాలు కూడా రాత్రి వేళల్లో జరుగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. మేము పోలీసు వారి సహకారంతో తప్పకుండా దాని మీద కూడా చర్యలు చేపడతాం. Thank you.